వయరి NH ఊథత్చి నార్ హి యష్. ిగుాల్ ఓయత్ని తెబుప్ా ద్ని తోదిడు ఒయరార్. పుట్లత్తి తు. <laughs> th OK. All okay. okay. right. <laughs> <Peter, Peter>. <Aubain> இந்த பேப்பர் கொடுத்து வந்த பிரச்சனை கேளுங்க நான் ஒன்னு கிரீன் கேளுங்க 너무 잘해. 빨리 나비다. 아. तब शुभ नामे जागे तब शुभ आशीष मागे जागे तब जय गाता जन गण मंगल दायक जय हे भारत भाग्य विदाता जय हे समना के कुनच ब्याकग्राउन्ड लन्दुरै पक्कु नदा कमब्याक ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు భారతదేశం మొత్తం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గణతంత్ర దినోత్సవం మనం ఘనంగా జరుపుకుంటాం ఎందుకంటే భారతదేశంలో మనకు ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మనకు స్వేచ్ఛ లభించిన తర్వాత మన పాలన మనం చేసుకోవడానికి మనమే మన పాలన సాగించుకోవడానికి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ద్వారా మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం ఈరోజు అటు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ మనం మన పెద్దల్ని మనకు స్వాతంత్రం సిద్ధించినటువంటి దానికోసం ఎంతోమంది అసూలు బాల్చినటువంటి మన పెద్దలు గాంధీ మహాత్ముడు లాంటి చాలా మంది ఈ స్వాతంత్రం మన స్వేచ్ఛావాయువులుగా జీవించడానికి కారణభూతమైనటువంటి వారందరినీ మనసులో స్వరించుకుంటూ భారతదేశం రకరకాలైనటువంటి సంస్కృతులు విభిన్న జాతుల మిలమైనటువంటి ఈ దేశంలో మనం కలిసికట్టుగా ఉండడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారా మనం అందరం కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో మనం అందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం ఈరోజు ప్రపంచ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలకు ధీటుగా ఎందుకంటే మనం ఆనాడు స్వాతంత్రం వచ్చిన రోజు మనం ఉన్నటువంటి పరిస్థితులకు డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈరోజు మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో మూడవ ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సందర్భాన్ని త్వరలోనే కూడా మనం చేరుకోబోతున్నాం వీటన్నిటికీ కూడా ప్రధాన భూమిక పోషించేటువంటి మన నాయకులు కానీ అదేవిధంగా మనకు ఈ స్వాతంత్రం సిద్ధించేదానికి కారణభూతమైనటువంటి వారి ఆశయాలను కానీ ఖచ్చితంగా కొనసాగించాలా ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం రోజు అదేవిధంగా గణతంత్ర దినోత్సవం రోజు రెండు కూడా మనం పెద్దలను పూర్వీకులందరినీ కూడా మనం స్మరణకు తీసుకొని వారి యొక్క ఆశయాల సాధన కోసం మనం ముందుకు వెళ్తూ మన తర్వాత తరాలకు యువతకంతా కూడా ఆ స్ఫూర్తిని అందిస్తూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను సోమన్నా కొంచెం चलिए चलिए जय बोलो भारत माता के जय भारत गांधी जी के जय डॉक्टर बिहार अंबाद कर्णगंज के जय नेताजी सुभाष चंद्र बोस के जय श्रीमान शास्त्री के जय बोलो भारत माता के जय बोलो भारत माता के जय फ्लैग संग ಕೊ ಮಂದಿ ಮುಂದ್ರ ಇರೋ ಇರುವ ಮಂದಿ ದೂರಂಗರು <muchos> ಅದೇ ಎಂಎಸ್ಎಂ ಸೆಟ್ ಮಾಕರ್

మేము వచ్చేస్తాం నాకు అది ఇప్పించు మేము వచ్చేస్తాం చిన్ ఫ్యాక్టరీ దిగుతాం కదా పైన మెట్రో ఉంది మెట్రోగానుకొని ఎదురుకపోతే మొత్తం రేగుల షెడల్ వేసుకొని రోడ్లు కొంతమంది ఉన్నారు వచ్చేస్తాం బార్డర్లో సార్